హలో అండి. Welcome back to our channel. నిమ్మకాయలు ఎక్కువ రోజులు తాజాగా ఉండాలంటే ఒకసారి ఈ విధంగా స్టోర్ చేసుకొని చూడండి. ఒక నెల రోజుల వరకు అస్సలు పాడవకుండా ఉంటాయి. ఎప్పుడైనా నిమ్మకాయలు ఎక్కువగా ఉన్నట్లయితే ఈ విధంగా స్టోర్ చేసుకోండి. దీనికోసం మనం ఒక టిష్యూ పేపర్‌ని తీసుకొని ఆ టిష్యూ పేపర్‌లో ఈ నిమ్మకాయని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని అయితే పెట్టుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న నిమ్మకాయల్ని ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్‌లో అయితే మనం పెట్టుకోవాలి. ఇలా మన దగ్గరున్న నిమ్మకాయలన్నింటినీ ఈ విధంగా అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర టిష్యూ పేపర్స్ కనుక లేకపోయినట్లయితే న్యూస్ పేపర్‌నైనా రోల్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇక మన నెక్స్ట్ టిప్ వచ్చేసి, మన ఇళ్లల్లో దోమలు ఎక్కువగా గనక ఉన్నట్లయితే ఈ చిన్న టిప్‌తో దోమలనైతే ఈజీగా పోగొట్టుకోవచ్చు. దీనికోసం ఇంట్లో యూజ్ చేయని కప్ తీసుకొని అందులో సగం వరకు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఆ సగం కప్పు నీళ్లలోనే ఒక పదిహేను నుండి ఇరవై కర్పూరం బిళ్ళలు వేసుకోవాలి.
ఆ కప్‌ను
ఏ గదిలో అయితే ఎక్కువ దోమలుంటాయో ఆ గదిలో ఒక మూలగా పెట్టుకోవాలి. ఇలా కర్పూరం మొత్తం కరిగిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇదే ప్రాసెస్‌ని రిపీట్ చేయాలి. తప్పకుండా మీరు ఈ టిప్‌ని ట్రై చేయండి. ఈ టిప్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.